హాయ్ ఫ్రెండ్స్, నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి, చాలా ఇష్టపడి వీడియోలు చేసుకుంటూ ఉన్నాను. ఇన్ని రోజులకు గాను నాకు ఈరోజే గూగుల్ యాడ్సెన్స్ పోస్ట్ ద్వారా అందింది. నా కష్టానికి ఈరోజు ఫలితం దక్కింది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే యూట్యూబ్లో వీడియోలు చేసే ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటే ఏదో ఒక రోజు మనకు ఫలితం వస్తుందని నేను నమ్ముతున్నాను. చేసే పని శ్రద్ధగా చేయండి, ఇంట్రెస్ట్గా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉండండి. ఈరోజు వ్యూస్ రాలేదని బాధపడొద్దు. మన పని మనం చేసుకుంటూ పోతే ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. అలాగే నన్ను అభిమానించే వాళ్ళే కాకుండా నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు పెట్టే బ్యాడ్ కామెంట్ ద్వారే నేను ఈరోజు వాళ్ళకి చేసి చూపించాలని ఇంకా ఇంట్రెస్ట్గా చేసుకుంటూ పోయాను. అందువల్ల వాళ్ళకు కూడా, అంటే నా ప్రియమైన శత్రువులకి చాలా thanks అండి. నా వీడియోస్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ఇక నుంచి నేను ఇంకా కొత్తగా మంచి మంచి వీడియోస్ అందించాలని నాలో పట్టుదల పెరిగింది. ఆ పట్టుదల మీదే మీకు ఇంకా మంచి వీడియోస్ అందజేస్తానని అనుకుంటున్నాను. చూస్తూనే ఉండండి మన ఛానల్. కొత్త కొత్త వీడియోలతో ఇంకా ఆనందంగా, సంతోషంగా చేయాలని డిసైడ్ అయిపోయాను ఫ్రెండ్స్. ఇలాగే ఆదరిస్తూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ చేత కూడా చేపించండి. మన ఛానల్లో ఇక నుంచి చాలా ముఖ్యమైన వీడియోస్ కూడా వస్తుంటాయి. ఓన్లీ సాంగ్సే కాదు, ఎంటర్టైన్మెంటే కాకుండా మంచి సందేశాలు కూడా ఇవ్వదలుచుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్.